ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త seven eleven twenty twenty five ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు ఏళ్ళు రద్దు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియో రూపంలో అందించే అవకాశం అయితే ఎక్కువ మోతాదులలో ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు వెంట వెంటనే భారీ శుభవార్తలను అయితే అందిస్తుంది. అయితే ఇప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గ్రాట్యుటీకి సంబంధించి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఇదివరకు ఏదైనా సంస్థలో కానీ లేదా ఏదైనా ఉద్యోగంలో కానీ ఐదు సంవత్సరాలు పనిచేసిన వారికి మాత్రమే దాదాపు ఇరవై లక్షల వరకు గ్రాట్యుట్యూడ్ అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ ఐదు సంవత్సరాల నుంచి కేవలం ఒక సంవత్సరం పనిచేసిన ఈ గ్రాటిట్యూడ్కు సంబంధించిన డబ్బులు అనేది వస్తాయని కొత్తగా రూల్స్ విడుదల కావడం జరిగింది. ఈ రూల్స్ కూడా ఈ డిసెంబర్ నెలలోనే అమలయ్యే అవకాశం ఎక్కువ మోతాదులలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వార్త తెలుసుకున్న దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆనంద సంద్రంలో మునిగిపోయారని మనం చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. అయితే ఈ గ్రాట్యుటీ డబ్బుల ద్వారా ఎక్కువ మోతాదులలో లబ్ధి చేకూర్చే అవకాశం కూడా ఉంది.